ఒంగోలు రాజీవ్ నగర్ వినాయక విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని వినాయక విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో 13వ వార్షికోత్సవ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టి ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తులకు తీర్థప్రసాదాలు వితరణ చేస్తున్నారు. రాజీవ్ నగర్ పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు రామకృష్ణారెడ్డి, శివారెడ్డి, అంకబాబు, రవిరెడ్డి, వెంకటేశ్వర్లు, మాధవరెడ్డి మరియు స్థానిక భక్తులు పాల్గొన్నారు.
క్రమమున క్రమముగ షణ్ముఖుడు నికనూదగా శంఖము తూర్యము నాగస్వరమును తానే క్రమమున క్రమముగ షణ్ముఖుడు నికనూదగా మద్దెల మర్దన దర్దురములను శంకరా శంభో శంకర సాంబ సదాశివ సంధ్యా నృత్యము.
దిత్త దిత్త చెండ ధుమ్ దిత్త చెండ్ దిత్త చెండ దిత్త చెండ్ దిత్త చెండ ధుమ్ దిత్త చెండ్ దిత్త ధుండ తరిగిడ తగద తరిగిడ తగద తరిగిడ.
పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా, కోదండపాణి పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, పలుకే బంగారమాయన. వేడిన గాని ఎంతైనా దయరాదు ఎంత వేడిని ఎంతటి వాడను తండ్రి పంకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా.
నిత్యశ్రీ, రిషిక, సాయిశ్రీ, వేదశ్రీ, తేజస్వి, చిన్మయి, మనస్వి చక్కగా అభినయించారు. తదుపరి ఈ నృత్యాంశాలలో ఒక ఆట మీ ముందుకు రాబోతున్నారు ప్రభురా.
కోడిబాయ లచ్చమ్మది, కోడి పుంజుబాయ లచ్చమ్మది, కోడిబాయ లచ్చమ్మది, కోడి పుంజుబాయ లచ్చమ్మది. ఎడ్లు బాయ గొడ్లు బాయ ఎలమ దొరల మంద బాయ, ఎడ్లు బాయ గొడ్లు బాయ ఎలమ దొరల మంద బాయ. కోళ్ళుగమ్మ నేను పోతే కంది ఈగ గడిసి బాయ, కోళ్ళుగమ్మ నేను పోతే కంది ఈగ గడిసి బాయ. కోడిబాయ లచ్చమ్మది, కోడి పుంజుబాయ లచ్చమ్మది, కోడిబాయ లచ్చమ్మది, కోడి పుంజుబాయ లచ్చమ్మది. బండివాయ బస్సు బాయ రేణిగుంట రైలు బాయ, బండివాయ బస్సు బాయ రేణిగుంట రైలు బాయ. మళ్ళీ తిరిగి చూడబోతే గాలి మోటరెల్లి బాయ, మళ్ళీ తిరిగి చూడబోతే గాలి మోటరెల్లి బాయ. దూడబాయ లచ్చమ్మది, లేక దూడబాయ లచ్చమ్మది, దూడబాయ లచ్చమ్మది, లేక దూడబాయ లచ్చమ్మది. కొండదారి వస్తుంటే కోయిలమ్మ కూస్తుంటే మందలంత గెలుముకుంట ఇంటి దారి. లచ్చన్న దారిలో నల్లమ్మ.
గణపతికి కైమోములు.
ఓం ఆయాతు దేవస్సు విరాపయాతో హిరణ్యయేన భవతి శారదేనావాను అస్మకం సుభగం విద్మనాభసం ప్రయచ్చంతం బహుళం పుణ్యమచ్చాతు దాతారమధ్యతు పితా విధేయాయో నో హస్తాయ ప్రసువాది యజ్ఞో విఘ్నేశ్వరి చ మార్తాండా చంద్రేంద్రోపేంద్రవందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతిః. ఆనందమంగళకర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
మన వినాయకుడు కొంచెం దిగులుగా ఉన్నాడు. మన వినాయకుడు కొంచెం దిగులుగా ఉన్నాడు. vijayawada లో కొంచెం
సుమనస సర్వార్థానాముపక్రమేత్ ఎన్నత్వా కృతకృత్యాస్యుస్తం నమామి గజాననం అని మనకు వేద ప్రమాణంలో చెబుతూ వచ్చిందనమాట. అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా భాద్రపద శుద్ధ చవితి గణపతి చతుర్థిగా మనం అందరం కూడా గణపతి నవరాత్రుల్లో చేసుకుంటూ ఉంటాము సిద్ధి గణనాయకుని యొక్క పూజా కార్యక్రమంలో. అదేవిధంగా మన ongole పట్టణంలో వేంచేస్తున్నటువంటి రాజీవ్ నగర్ అనేటటువంటి ఈ గ్రామము నగరం యందు మనము సిద్ధి గణనాయకుని యొక్క పూజలు ప్రతి సంవత్సరము కూడా ఇప్పటికీ ఈ సంవత్సరం వచ్చేసరికి 13వ సంవత్సరంలో భాగంగా 9 రోజులు గణపతి నవరాత్రులు చాలా వైభవోపేతంగా కమిటీ సభ్యులందరూ కూడా బాల గణపతి సభ్య కమిటీ బృందంగా మేమందరం కూడా కలిసికట్టుకొని ఈ రాజీవ్ నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా పూజాది కార్యక్రమాలు కానీ, పూజా అనంతరం జరిగేటటువంటి ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో భరతనాట్యాది కార్యక్రమాలు కానీ ప్రతిరోజు కూడా అందరము కూడా విశేషదాయకంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుపుతూ ఉంటాము. ఎందుకంటే సిద్ధి గణపతి యొక్క ఆశీస్సులు ఉన్నట్టయితే మంచి బుద్ధి, తద్వారా కార్యసిద్ధి అనేటటువంటిది ఆ గణనాయకుడు అందరికీ కూడా ఇస్తారు. కలౌ చండో వినాయక అని మనకు ఒక ప్రమాణం కూడా చెప్పబడుతుంది. అందువల్ల గణపతి యొక్క నవరాత్రులు విశేషంగా మనం గనక బాలగణపతిగా, శక్తి గణపతిగా, లక్ష్మీ గణపతిగా, నవవిధ గణపతిగా ప్రతి సంవత్సరం మా రాజీవ్ నగర్లో ఇక్కడైతే మాత్రం విశేషంగా ప్రతిరోజు కూడా అన్న సంతర్పణలాగా నివేదనాది కార్యక్రమాలు కానీ జరిగేటటువంటి మా కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరూ కూడా అందరం కలిసికట్టుగా సిద్ధి గణపతి పూజలు విశేషంగా ఉభయదాతలుగా ఇలా చేసుకుంటూ అందరికీ లోక కళ్యాణార్థమై, కుటుంబ రక్షణార్థమై, అదేవిధంగా ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలని విశేషదాయకంగా అందరము కూడా సిద్ధి గణపతి పూజాది కార్యక్రమంలో కూడా మేము ప్రతిరోజు నిర్వర్తిస్తూ ఉన్నామన్నమాట.
నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది. దీనికి కూడా కమిటీ సభ్యులతో పాటు అందరి రాజీవ్ నగర్ వాసుల సహకారం కూడా ప్రతి సంవత్సరము ఎటువంటి ఇబ్బంది లేకుండా అందుతూ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని బాగా చేయాలని చెప్పని చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శివారెడ్డి కానీ, ఇదివరకు అంకబాబు నాకు ఆయన ఉండేవాడు, సీతారెడ్డి అని చెప్పని, ఆదిరెడ్డి, అంతా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సహకారాలు ఇస్తూ చేస్తూ ఉన్నారనమాట. ప్రోగ్రాం అవుతుంది కాబట్టి 9 రోజులు చేస్తారండి. నిమజ్జనం వచ్చి ఆదివారం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్నీ చేసుకొని పద్ధతి లేకుండా
రాజీవ్ నగర్లో విచ్చేసినటువంటి వినాయకుడి పూజ జరుగుతూ ఉంది. దీన్ని భక్తి శ్రద్ధలతో 13 సంవత్సరాలుగా చేస్తున్నాము.
పండుగ జరుగుతుంది.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమాల్లో ఈ కళలు ప్రోత్సహించే వాళ్ళని ప్రోత్సహించి ప్రతి కార్యక్రమం ఏర్పాటు చేసే విధంగా చేస్తున్నాం. దీనికి మాకు రాజీవ్ నగర్ వాసులందరికీ మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.